మెగాస్టార్ చిరంజీవి నటించిన మన శంకర వరప్రసాద్ గారు సినిమా ఏ ఎంతటి విజయం సాధించింది, ఏ మేరకు రెవెన్యూ తెచ్చింది అనేది అంత బహిరంగమే. ఈ సినిమా సక్సెస్ పట్ల మెగాస్టార్ చిరంజీవి స్పందన ఏమిటి అనేది ఇంతకాలం కొంత సస్పెన్స్గా ఉంది. కేవలం ట్వీట్ ద్వారా మాత్రమే తన అభిప్రాయాన్ని క్లుప్తంగా చెప్పిన మెగాస్టారు తన మనస్ఫూర్తిగా తన మనసులో ఉన్న మాటలు చిత్ర యూనిట్ పట్ల, ఆదరిస్తున్న ప్రేక్షకుల పట్ల, సహనటుల పట్ల, అలాగే పంపిణీదారులు, ఎగ్జిబిటర్ల పట్ల తన స్పందనను తెలియజేయడానికి సరైన వేదికగా ఇండస్ట్రీ హిట్ పేరుతో నిర్వహించిన మనశంకర వరప్రసాద్ గారు వేదికను ఆయన ఉపయోగించుకున్నట్టుగా మనకు స్పష్టమవుతుంది. ఎన్నిసార్లు మాట్లాడినా సందర్భం ఏదైనా సరే చిరంజీవి మాటల్లో కొంత స్పష్టత ఉంటుంది అనేది వాస్తవం. మాటల కోసం తడుముకోవడం ఆయనకు ఎప్పుడూ లేదు. ఏం మాట్లాడాలి, ఎవరి గురించి మాట్లాడాలి, ఎలాంటి ప్రస్తావన తేవాలి అనేది ఆయన స్పష్టత స్పష్టంగానే ఉంటారు. ఈ క్రమంలో మనశంకర వరప్రసాద్ సినిమా వేదిక మీద ఆయన మాట్లాడిన మాటలు కూడా ఆయన మనసులో నుంచి తన్నుకుంటూ వచ్చినాయి అని చెప్పవచ్చు. ఈ విజయాలు, ఇలాంటి సందడి, ఇలాంటి ప్రేక్షక అభిమానం ఇవన్నీ ఆయనకు కొత్త కాదు. సుదీర్ఘమైన కెరీర్ ఉన్న ఆయన సాధారణ హీరో స్థాయి నుంచి సుప్రీం హీరోగా, సూపర్ స్టార్గా, మెగాస్టార్గా ఎదిగిన క్రమంలో ఈ మనశంకర వరప్రసాద్ గారు లాంటి విజయాలు అనేక సందర్భాల్లో అనేక మలుపుల్లో ఆయనకు ఎదురయ్యాయి. ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. చిరంజీవి ఉంటే చాలు థియేటర్లో జనం పోటెత్తేవాళ్ళు, ఎలాంటి సినిమా అయినా సరే. పైగా అలాంటి మెగాస్టారు, అలాంటి మాస్ హీరో ఒక ఎంటర్టైన్మెంటు కూడా ఇస్తే ఆ సినిమా స్థాయి ఎలా ఉంటుంది, ఎన్ని కోట్లు వసూలు చేస్తుంది అనే దానికి తాజా ఉదాహరణ మనశంకర వరప్రసాద్ గారు. మరి చిరంజీవి ఒక మాస్ హీరో, ఆయనకున్న ఫాలోయింగ్ తెలుసు, ఆయనకున్న ఇమేజ్ తెలుసు. రీ ఎంట్రీ తర్వాత ఒక సందేశాత్మక చిత్రాలు, ఒక ఇన్స్పిరేషన్ కలిగించే చిత్రాలు మాత్రమే నటిస్తే బాగుంటుంది అనే క్రమంలో స్టాలిన్, ఠాగూర్ లాంటి సినిమాలు చేసిన మెగాస్టారు తన భావానికి, అంటే తన అనుకున్న దానికంటే భిన్నంగా వెళ్ళే ప్రయత్నం ఈ సినిమా ద్వారా చేశారు. అందుకే ఆయన పాత్రకంతా కామెడీ కోటింగ్ ఉంది. నిజానికి మనశంకర వరప్రసాద్ చాలా సీరియస్ సబ్జెక్టు. ఈగో కారణంగా వైఫ్ అండ్ హస్బెండ్ విడిపోవడం అన్నది పాత సినిమాల్లో, అంటే నాగేశ్వరరావు సినిమాలు, శోభన్ బాబు సినిమాలు అయితే పెద్ద ఎమోషన్ డ్రామా.
పైగా ఎవరైతే విడ విడాకులు ఇచ్చాడో భార్యకు, అదే ఇంట్లో మళ్ళీ భర్త ప్రత్యక్షం అవడం అంటే మామూలు విషయం కాదు. దాన్ని ఎంటర్టైన్మెంట్ అనే కోటింగ్తో ఈ ఈ ఈ ఆలోచన అంటే ఈ సెంటిమెంట్ ఆలోచన ప్రేక్షకులు కలగకుండా వినోదం, అయ్యో వీళ్ళిద్దరు భార్యాభర్తలు విడిపోయారే అనే భావన కూడా జనాలకు లేకుండా అనిల్ రావిపూడి కథనం నడిపించాడు. దాంతో ఈ సినిమాకు బ్రహ్మరథం పట్టినట్టుగా మనకు తెలుస్తుంది. మరి చిరంజీవి ఈ వేదిక మీద ఇచ్చిన మాట్లాడిన తీరు చూస్తుంటే ఆయన చాలా అద్భుతంగా తన ప్రసంగాన్ని కొనసాగించారు. రాఘవేంద్రరావు గారి ప్రస్తావన తెచ్చారు, వినాయక్ ప్రస్తావన తెచ్చారు, అలాగే అనిల్ రావిపూడిని ఆకాశానికి ఎత్తారు. అంతకుముందు రోజే అనిల్ రావిపూడికి రేంజ్ రోవర్ కారు ప్రజెంట్ చేసి ఉండడంతో అది కూడా ఒక హైలైట్గా మారింది. అలాగే ఇలాంటి వేదిక అంటే వింటేజ్ చిరంజీవిని తెర మీద చూస్తున్నాము అన్న భావన ఆయన అభిమానులకు ఎలా కలిగిందో, వింటేజ్ ఈవెంట్లు అంటే నేను జర్నలిస్ట్గా ప్రారంభంలో ఉన్నప్పుడు యాభై రోజుల వేడుకలు, వంద రోజుల వేడుకలు, పంపిణీదారులకు, ఎగ్జిబిటర్లకు షీల్డ్లు ఇవ్వడం అనే ప్రక్రియ నేను చాలాసార్లు పాల్గొన్నాను. అలాంటి ఈవెంట్లు ఇప్పుడు అసలు లేవు. కానీ మనశంకర వరప్రసాద్ సినిమాకు మళ్ళీ అలాంటి షీల్డ్ పంపకం కార్యక్రమం జరగడం కూడా కొంత ఆనందం కలిగించే విధంగానే ఉంది. అయితే గతంలో యాభై రోజులు, వంద రోజుల సినిమాలకు ఉండే షీల్డ్లు ఇప్పుడు కేవలం రెండు వారాల సినిమాకే ఉండడం కొత్తగా అనిపిస్తుంది. కానీ రెవెన్యూ ఈ రెండు వారాల్లోనే వస్తుంది కాబట్టి వంద రోజులు ఆడితే ఎంత వస్తుందో ఆ రోజుల్లో, ఈ రోజుల్లో అదే రెవెన్యూ ఒక వారం పది రోజులు లేదా పదిహేను రోజులు వచ్చేస్తుంది కాబట్టి అలాంటి ఈవెంట్లు ఇప్పుడే చేసేస్తున్నారు. ఈ జ్ఞాపికలు అందుకున్న వాళ్ళకు కూడా ఇది ఒక మధుర స్మృతి. చిరంజీవి చెప్పినట్టు సంక్రాంతికి వచ్చిన సినిమాలన్నీ ఇండస్ట్రీకి కొంత నూతన నూతన ఉత్సాహాన్ని కలిగించాయని చెప్పవచ్చు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ డ్రైగా ఉన్న ఇండస్ట్రీ ఒకసారిగా సంక్రాంతి నుంచి వేగం అందుకుంది. సినిమాకు వచ్చిన రెవెన్యూలో మూడొంతుల భాగం చిరంజీవి సినిమాకే వస్తే మిగతా భాగాన్ని మిగతా సినిమాలు పంచుకున్నారు. ఏదైనా ఈ ప్రచారంతో అంటే ఇండస్ట్రీ హిట్ ఈవెంట్తో మనశంకర ప్రసా వరప్రసాద్ సినిమాకు సంబంధించి సందడికి పులి స్టాప్ పడినట్టుగానే కనిపిస్తుంది. ఏదైనా రన్లో లాంగ్ రన్లో మరికొంత కలెక్షన్లు వచ్చినా చిరంజీవి స్పందనతో, వెంకటేష్ స్పీచ్తో ఈ ఈవెంట్కు, ఈ సినిమాకు the end card పెట్టినట్టుగా మనకు స్పష్టంగా తెలుస్తుంది.